Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో stuffed mirchi bajji అండి. ఆ మిరపకాయలు మామూలుగా బజ్జీ మిరపకాయలు మా అత్తగారు ఊర్లో దొరుకుతాయి. మా అత్తగారు వచ్చినప్పుడల్లా తీసుకొస్తుంది. బాగా అవి వెరైటీగా ఈ స్టఫ్డ్ దాంట్లో కొద్దిగా అంటే milagai bajji అంటే ఉల్లిపాయ వేస్తారు కదండి. సో మేము దీంట్లో వేసాము చూడండి. ఉల్లిపాయ తినని వాళ్ళు మామూలుగా తినచ్చు, ఇబ్బంది ఏం లేదు. చాలా టేస్టీగా ఉంటాయండి. mirchi bajji అంటే నచ్చని వాళ్ళు ఎవరు ఉండరు. చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా చేసుకొని తినండి, సూపర్ టేస్ట్ ఉంటుందండి stuffed mirchi bajji. ఈ మిరపకాయలు అయితే అస్సలు కారం ఉండవండి, రుచి బాగుంటాయి ఇవి బజ్జీ మిరపకాయలు. ఖచ్చితంగా మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉన్నాయో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్లు వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much.
నేనండి ఈరోజు బజ్జీలు చేస్తున్నానండి. ఎట్లా అంటే ఉల్లిపాయ సన్నగా తరిగి లోపల కూర అండి. మనము మామూలుగా చింతపండు, జీలకర్ర అట్లా వేసి చేసుకుంటాం కదా. ఇవి మన మామూలుగా అయితే వేసుకున్నాక చేసుకొని వేసుకుంటాం కదా, అంటే కూరుకుంటాం కదా, అదే కదా అనేది. అట్లా కాకుండా లోపలే స్టఫ్ చేసేసి అట్లనే పిండిలో ముంచి వేసేదండి. ఇప్పుడు బజ్జీ మిరపకాయలు చిక్కినాయి, అందుకోసమని మీకు చూపిస్తామని ఇగోండి దొరికినవన్నీ తీసుకొచ్చింది మా అమ్మ, అందుకోసమని చేసి చూపిద్దామని. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలండి: బజ్జీ మిరపకాయలు, కొత్తిమీర, నిమ్మకాయ, చాట్ మసాలా, కారం, ఉప్పు, వంట సోడా, వాము, ఉల్లిపాయ, నిమ్మకాయ, ఆయిలు, శనగపిండి అండి దీనికి కావాల్సినవి. ఉల్లిపాయ అండి ఏది కట్ చేస్తాను, పొట్టు తీసినానండి పైన. మీకు ఎంతమంది ఉంటే అన్ని ఉల్లిపాయలు చూసుకోండి.
ఏం కొంత ఏమవుతుందా?
ఏమో ఇవి దీంట్లో చేసుకొని చేసుకుంటే సన్నగా వస్తాయి కదండి. మేము ఎక్కువ దీనికి వాడము, కానీ క్యారెట్ దానిలోకి వాడతాం, బాగా సన్నగా వస్తాయని. ఇవి సన్నగా చేసుకోవాలండి.
తీస్తున్నానండి మూత. ఇదిగోండి, ఇంత సన్నగా ఇట్లా అయినాయి కదా, చాలు. ఇప్పుడు దీంట్లోనే అన్ని కొత్తిమీర వేసుకుందామండి. ఇక్కడ కత్తులు కత్తారాలు పెట్టింది. దీంట్లో అండి సన్నగా కట్ చేసేసుకుందాం కొత్తిమీర. ఎంత వేసుకున్నా బాగుంటుందండి కొత్తిమీర, మంచి వాసన వస్తుంది, ఆరోగ్యానికి కూడా మంచిదే కదా. కొత్తిమీర కట్ చేసుకున్నాకండి చాట్ మసాలా కొద్దిగా, చాట్ మసాలా ఉప్పు ఉంటుందండి, అందుకని కొద్దిగా వేసుకున్నాము. కొంచెం కారం, ఇవన్నీ ఇట్లా కలుపుకోవాలండి. ఇది కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పిండి కలుపుకుందామండి. ముందు కొంచెం నీళ్లు పోస్తాము. ఉప్పు అండి తగినంత, వంట సోడా అండి. మీకు ఇష్టం లేకుంటే మానేయచ్చండి, ఇది కొంతమంది తినరులేండి, అందుకని కొద్దిగా. కొద్దిగా వామండి. వాము ఎందుకంటే తిన్నాక అరిగేదానికండి. బజ్జీలు శనగపిండి ఉబ్బరం కదా, కడుపు ఉబ్బరం వస్తుంది కదా, ఈ వాము వేసుకోవడం వల్ల కడుపు ఉబ్బరం తగ్గుతుంది, అంతగా రాదండి.
రుచి కూడా ఉంటుంది.
అందుకోసమని ఆ రుచి కూడా బాగుంటుంది, మంచిది వాము, భలే వాసన ఉంటుంది. ఇప్పుడు శనగపిండి వేస్తాము. ఇప్పుడు ఇది కలుపుకోవాలండి బజ్జీల పిండిలాగా. కొంచెం నీళ్ళు కలిపినాక మీకు అయిపోయిందండి బజ్జీల పిండి కలపడము. ఇది అంత నీళ్ళకి కాకుండా అంత గట్టికి కాకుండా కలుపుకుంటే బాగా వస్తాయండి. ఇట్లా ముంచితే ఇదిగోండి ఈ విధంగా ఉంటే చాలు. ఇప్పుడు ఆ పచ్చిమిరపకాయల్లో పెట్టేది చూపిస్తాను. ఇట్లా లావు లావుటి కొంచెము ఇంత పెద్ద సైజ్ అయితే ఇక్కడ వరకు కట్ చేసుకున్నా, లేదు నూనె ఎక్కువ వేసుకునేటట్టు అయితే ఇట్లా దీనిలోకైనా పెట్టేసుకోవచ్చు అండి. నేను ఇట్లా చిన్నవి తీసుకున్నా. ఇట్లా కాటు పెట్టేయాలి.
దీంట్లో ఉంటే ఇత్తనాలు ఏమి ఇవి లేవండి, కారం ఏం లేవు, కానీ ఇవి తీసుకుంటే బాగుంటాయి కదా అని నేను తీస్తున్నా. మీకు అంటే లావుగుంటే చాలు, ఏవైనా పెట్టుకోవచ్చు. తెల్ల మిరపకాయలు అవి దొరుకుతాయి కదా, అవైనా పెట్టుకోవచ్చు. కొంచెం కారం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను వేసినాను కదా ఉల్లిపాయలు అంతా అట్లా అంటే అవి పెద్దగా రుచి ఉండవండి, అదే అంతే. కానీ ఇది పెట్టాలి, పడిపోయినా ఎట్లా అండి లోపలికి ఇట్లా చేసేసుకోవాలి. ఇంకా ఎక్కువ పడితే ఎక్కువ పెట్టుకోవచ్చు, మనం చేతితో పెట్టుకోవడం మంచిదండి. ఇట్లా కవర్ చేసేస్తే ఇంకా పిండిలో ముంచి వేసేయడమే అండి. అన్ని విధంగా పెట్టుకోవాలి మనము. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పెట్టినానండి, కాగింది. ఇప్పుడు వేసుకుందాము. ఇట్లా ఊడిపోకుండా అండి, లోపలిది పోదులేండి. ఈ లోపల పెట్టిందని బాగా బజ్జీలు పెద్ద పెద్దగా లావుగా వస్తాయి. అన్ని ఈ విధంగా వేసుకోవాలండి, చాలే బాగా ఫ్రీగా ఉంటాయి. ఇప్పుడు తిప్పుకుందామండి. ఒక పక్కకు, ఒక పక్క కాలినాయి. ఇవి మనం తిప్పుదామన్నా తిరగవు ఒకసారి. ఇది చూడు, ఇది తిరగడంలే. అటుండు
ఎట్టైనా తినవచ్చు.
ఇట్లా చూడు, ఇది కూడా తిరగాలి. తిరగనప్పుడు ఇట పెట్టాలి, తిరుగుతుంది. కొద్దిసేపు ఉంటే కాలినాయండి, తీసేస్తున్నా.
ఈ పక్కన పెట్టేస్తున్నా, ఇంక ఉండేటి వేసేసుకుంటా. నిమ్మకాయ అండి, ఏమో పెద్ద తరిగిన పది. ఇప్పుడండి బజ్జీ చూపిస్తా. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది బజ్జీ. ఇంకొకటి ఇట్లా అండి. దీంట్లో ఇప్పుడు మనము
ఇంకా అయిపోయిన తినడమే.
తిందాం. దాంట్లో కూడా వేసుకోవచ్చండి. చాలా మంది దాంట్లో చేదు వస్తుంది వేడి దాంట్లో నిమ్మకాయ పిండితే అని అంటారు, అందుకని నేను ఇట్లా చేసిన. ఈ పైన కూడా చల్లుకోవచ్చు. ఇదండి బజ్జీలు రెడీ అయిపోయినాయి. స్టఫ్ చేసిన ఉల్లిపాయ బజ్జీ అండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.